మీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉందని విన్నాను.
పంతొమ్మిది వందల యాభై ఏడులో మాయాబజార్ రిలీజ్ నాడే మా అమ్మ నన్ను రిలీజ్ చేసిందండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది శివ సినిమా చూశాక నేను డైరెక్షన్ చేయకూడదని డిసైడ్ చేసుకున్నాను.
ఏ అంతకంటే గొప్ప సినిమా తీయలేమనా?
చిచ్చిచ్చి అదేం సినిమా అండి, ఒక సైకిల్ చైన్ తీయడానికి మెకానిక్కే పది నిమిషాలు టైం పడుద్ది. అదే ఆ నాగార్జున పుట్టుకుని పట్టుకుని పటక్కన లాగేశాడు. అసలు లాజిక్ ఉందండి ఆ సినిమాలోను? దాన్ని హిట్ చేసిన ఆడియన్స్ మీద కోపంతో నేను డైరెక్షన్ మానేసి అసిస్టెంట్ డైరెక్టర్గా సెటిల్ అయిపోయాను.
మ్మ్.
హ్మ్.
మ్మ్.
రుద్రవీణ.
నీకు నచ్చిన సినిమా పేరు కాదు, నీ పేరేంటి?
రుద్రవీణ.
ఓకే, నీకు ఎలాంటి సినిమాలు నచ్చుతాయి?
నాకే సినిమాలు నచ్చవు.
ఏ సినిమాలు నచ్చవా?
అంతేనండి, నాకే సినిమాలు నచ్చవు.
ఏ సినిమాలు నచ్చినప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఎందుకు వచ్చావు?
నాకు నచ్చిన సినిమా తీయడానికి.
ఓహో,
నాకు ఆ ఛాన్స్ వచ్చే వరకు ఇలా మెయింటెనెన్స్ కోసం అసిస్టెంట్గా వచ్చాను.
నీ పేరేంటి?
అది
నీ పేరేంటయ్యా?
అన్నా అన్నమాచార్య సార్.
చూడు అన్నమాచార్య, ఎందుకంత భయపడుతున్నావు?
అబ్బాయి ఏం లేదు సార్,
ఏమీ లేదంటున్నావు.
అది పెద్దవాళ్ళని గౌరవించాలని మా అమ్మ చెప్పింది సార్.
చూడు అన్నమాచార్య, ఇక్కడ మనమంతా కలిసి పనిచేస్తున్నాం. ఇందులో పెద్ద చిన్న ఏంటి మళ్ళీ?
అయ్యో అలా అనుకోండి సార్, మీకోసం ఒకటి తెచ్చాను సార్.
ఏంటిది?
అంటే మీ సినిమా హిట్ అవ్వాలని ఆండాలమ్మ తల్లికి అర్చించి ప్రసాదం తీసుకొచ్చాను సార్.
పెట్టు, ఆడ పెట్టు.
సార్ సార్ మీ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది sir.
Do you have any experience?
Yes. I did a Hollywood film.
Hollywood film?
Yes.
Which film?
You know Titanic?
Titanic మీరు అసిస్టెంట్ డైరెక్టర్గా చేశారా?
Shut up! Not shut up, like shut up. It's a Hollywood thing. Did you get it?
Yeah.
Anyway, Titanic's executive producer's first cousin's neighbor is the first cousin of my first cousin, who's the first cousin of his first cousin. So a friend of mine's uh, friend's friend, yeah. He did an English film there. So my first cousin's first cousin's friend put me on it.
మీకు చాలా మంది కజిన్స్ ఉన్నారండి.
Shut up. Uh, uh, I have only one cousin, but he has many cousins. Yes.
అలా వర్షంలో తడుస్తూ నుంచున్న అంజలి తలెత్తి ఆకాశంలోకి చూసింది. ఆమె ఫేస్ మీద పడుతున్న వర్షపు చినుకుల్లో ఆమె కన్నీరు కలిసిపోయింది. సినిమా స్టార్టింగ్లో ఆమె హీరోని అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇదా అని చెప్పి ఆమె దేవుణ్ణి అడగడంతో మన కెమెరా మూవ్ అయి ఎక్స్ట్రీమ్ లాంగ్ షాట్కి వెళ్ళిపోతుంది. Rolling titles, the end. Story ఎలా ఉంది సార్?
కథ బాగుంది కానీ కథనంలో ఎక్కడో కొడుతుందండి. దీనికి బిఎన్ రెడ్డి గారి స్క్రీన్ ప్లే, ఆదుర్తి సుబ్బారావు గారి డ్రామా ఉంటే చాలా బాగుంటుంది.
అన్నమయ్య, నీకెలా ఉంది?
సార్ అద్భుతం, అద్భుతం సార్, మహా అద్భుతం. ఈ సినిమా కోసం నేను పుట్టాననిపిస్తుంది. ఈ సినిమా కానీ నాలుగు వందల రోజులు ఆడకపోతే నేను తిరుపతి మానేస్తాను sir.
Cool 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 cool, నుంచో నుంచో, కూల్, వెళ్ళు, అక్కడ నుంచో. నీకెలా ఉంది?
మీకు బాగుందా?
నాకు బాగుంది కాబట్టి సినిమా తీస్తున్నాను కదా. నీకెలా ఉంది?
మీకు నచ్చింది కదా, మీరు తీసుకోండి. నాకెందుకు అడగడం?
నన్ను తీసుకోమని చెప్పాల్సిన అవసరం లేదు నీకు. నీకెందుకు నచ్చలేదో చెప్పు.
నాకెందుకు నచ్చలేదు మీకు ఎందుకండి? నా కోసం సినిమా తీస్తున్నారా? మీరు పబ్లిక్ కోసం సినిమా తీస్తున్నారు. వాళ్ళు టికెట్లు కొనుక్కొని వాళ్ళు చూస్తారు. మధ్యలో నాకేంటి ఇబ్బందా?
అరే యాజ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్గా నీ ఒపీనియన్ అడుగుతున్నానయా.
బాలేదంటాను. తీయడం మానేస్తారా? చెప్పండి, తీయడం మానేస్తారా?
నీకెలా ఉంది?
Shut up. Shut up అంటే నా అర్థం ఇది కూడా అడగాల అని.
ఓ, అంటే దీని అర్థం బాగున్నట్టుగా.
Yes.
Appalaraju, Mega Max company వాళ్ళతోటి మీటింగ్ అరేంజ్ చేశాను.
మెగామ్యాక్స్ అంటే?
బాంబేలో ద పెద్ద కార్పొరేట్ కంపెనీ. ఇప్పుడు ఇక్కడ కూడా ఆఫీస్ ఓపెన్ చేశారు. ఇప్పుడు మనంతా కార్పొరేట్ లెవెల్. మన సినిమా ఫైనాన్స్ కూడా.
ఆ కంపెనీకి హెడ్ ఉన్నాడు.
డేటాబేస్.
నాయకి ట్రాజడీ కథ. కజకిస్తాన్, ఉజ్బెకిస్తాన్, మాల్దీవుల ఐలాండ్స్, సౌత్ ఆఫ్రికాలో కొన్ని ప్రాంతాల్లోనే హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలు ఆడతాయి. Note this. అక్కడ మన తెలుగు సినిమాలు చూడరు.
అదేంటి సార్, ఈ మధ్యన తెలుగులో రిలీజ్ అయిన అరుంధతి హీరోయిన్ ఓరియంటెడ్ ఫిల్మే కదండి, సూపర్ డూపర్ హిట్ అయింది కదా.
అరుంధతి అది హీరోయిన్ ఓరియంటెడ్ కాదు,
మరి
గ్రాఫిక్స్ ఓరియంటెడ్. ఇది నేను చెప్తున్నది కాదు, మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డేటాబేస్ చెప్తున్నది.
ఇదెవరండి చెప్పటానికి? ఎప్పుడో మన తెలుగులో రిలీజ్ అయిన శారదా కర్తవ్యం లాంటి సినిమాలు హీరోయిన్ ఓరియంటెడ్ ఫిలిమ్సే, మరి ఎందుకు సూపర్ డూపర్ హిట్ అని?
శారదా కర్తవ్యం. అప్పటికే మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇంకా డెవలప్ కాలేదు.
అయితే మరి ఇప్పుడు ఏం చేయాలి సార్?
మీ సినిమాలో హీరోయిన్ కనిష్క పక్కనే ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము రెడీ.
సార్, మా సినిమాలో హీరో క్యారెక్టర్ చాలా చిన్నదండి, మొత్తం స్టోరీ అంతా కనిష్క మీద బేస్ అయి ఉంటుందండి. సో ఏ హీరో ఈ క్యారెక్టర్ చేయడానికి ఒప్పుకోడు సార్.
అది మీ ప్రాబ్లం, నన్నేం చేయమంటారు? తను ఏం చేయలేదు. మీ సినిమాలో ఎవరైనా స్టార్ హీరో ఉంటే మేము ఫైనాన్స్ చేయడానికి రెడీ అని మా డేటాబేస్ చెప్తుంది. అలా బ్లాంక్ అయ్యారే?
అప్పలరాజు, ఓ పని చేస్తే.
ఏంటి
వద్దులే, నీకు నచ్చదు,
అసలేంటిది?
నీకు నచ్చదు అప్పలరాజు,
ఏంటో చెప్పు.
నీకు నచ్చదు,
అది నువ్వు చెప్తానే కదా నాకు నచ్చుతో నచ్చదో తెలుస్తుంది.
నీకు నచ్చదని నాకు తెలుసు. అయినా చెప్పనా?
చెప్పమనే కదా అడుగుతున్నాను.
అంటే చెప్పిన తర్వాత నీకు నచ్చకపోతే నువ్వేమైనా అంటావేమోనని అంతే.
మరి అలాంటప్పుడు ఎందుకు స్టార్ట్ చేసావు నువ్వు అసలు ఇది?
ఐడియా బాగుంటుంది అప్పలరాజు,
అయితే చెప్పు,
నీకు నచ్చదేమోనని.
ముందు చెప్పు.
మన సినిమాలో హీరో క్యారెక్టర్ పెంచేస్తే నచ్చలేదు. నాకు తెలుసు నీకు నచ్చదని, అందుకే చెప్పనన్నాను. మరి నువ్వే కదా అప్పలరాజు నాతో చెప్పించావు.
నేను చెప్తున్నా ఉన్నాను కదా నీకు నచ్చదు నచ్చదు అని, అయినా చెప్పు చెప్పు అన్నావు. ఇప్పుడు చెప్పిన తర్వాత నీకు ఎందుకంత కోపం?
ఇలాంటి చెత్త ఐడియాలు ఎందుకు చెప్తావు?
అరుస్తావేంటి అప్పలరాజు? అరుస్తాడేంటి రాఖీ గారు? నేను చెప్పనున్నాను, నువ్వే బలవంతంగా చెప్పించుకున్నావు. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత నీకు కోపం వచ్చి ఐడియా నచ్చకపోతే నా మీద కోపం రావచ్చు. పొరపాటున ఐస్ క్రీమ్ పెట్టినా కూడా ఇంత కోపంగా చూడాలన్నాను. రాఖీ గారు ఏంటంటే ఇది?
నువ్వు ఆగు పుష్పానంద్, నువ్వు ఆగు. అప్పలరాజు, ఈ క్యారెక్టర్ని బాబు గారు చేయడానికి అవకాశం ఉంది.
ఎలా?
డైరెక్టర్ అవ్వాలంటే ఊరికే కథలు మాత్రం రాస్తే సరిపోదయ్యా. ఇండస్ట్రీలో ఉన్న కొన్ని ఇల్లీగల్ పాయింట్స్ కూడా తెలుసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్
ఏంటి కరెక్ట్?
కరెక్ట్.
అదే ఏంటి కరెక్ట్?
కరెక్ట్
కరెక్టే. ఏంటి కరెక్ట్? అదే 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 ఏంటి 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 కరెక్ట్? ఏంటి కరెక్ట్?
అదే అప్పలరాజు, ఆయన కరెక్టే చెప్పుంటాడు అనుకుని కరెక్ట్ అన్నాను.
కరెక్ట్. బాబుకి కనిష్కకి చాలా సీక్రెట్ అఫైర్ ఉందని పబ్లిక్ గా అందరికీ తెలుసు. ఏదో ఒక బలమైన బలహీనమైన క్షణంలో కనిష్క బాబుకి ఈ మ్యాటర్ పోస్ట్ చేసిందనుకో, బాబు చచ్చినట్టు చేసి తీరతాడంతే.
కరెక్ట్.
Correct correct.
కానీ అంత చిన్న క్యారెక్టర్ బాబు చేయాలంటే మ్, ఏదో ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఆ క్యారెక్టర్లో ఉండాలి కదా.
ఉంది మేడం. ఈ కథలో ఓ సీన్లో మీరు పరిగెత్తుకొచ్చి హీరో గారిని గట్టిగా కౌగులించుకుంటారు. ఆ హీరో క్యారెక్టర్ కి బాబు గారు కాకుండా వేరే ఇంకెవరైనా ఉంటే బాబు గారు పరువు ఏం కావాలి? మీరు ఇలాంటి ఫిట్టింగ్ ఏమైనా పెడితే మన పని అయిపోతుంది. <laughs>
You are two స్మార్టా?
Thank you.
నేను మాట్లాడతాను.